ఈటీవీలో జబర్దస్త్ ప్రోగ్రామ్ని కొట్టిన ప్రోగ్రాం లేదని చెప్పుకోవచ్చు. ఫుల్ టు ఎంటర్టైన్మెంట్ కామెడీ ఇస్తున్న ఈ షోకి ప్రతి ఒక్కరూ ఫ్యాన్సే అని చెప్పుకోవడంలో ఎటువంటి అతిశయోక్తి లేదు. అయితే జబర్దస్త్ ఇంత గొప్పగా, ఇంత నిర్విరామంగా కొన్ని ఏళ్ల నుంచి ప్రసారం అవడానికి గల కారణాలు, కొన్ని ముఖ్య కారణాలు ఇప్పుడు తెలుసుకుందాం. మొదటిదైతే నాగబాబు అని చెప్పుకోవచ్చు. తన మంచి జడ్జ్మెంట్తో తన సమ్మతమైన జడ్జ్మెంట్ ఇవ్వటమే కాకుండా మంచి మంచి సలహాలు, ఒపీనియన్స్, ఆ స్కిట్ మీద తన అభిప్రాయం, తప్పులు ఒప్పులు సరిదిద్దుతూ స్కిట్ చేసే ప్రతి ఒక్క పార్టిసిపెంట్ని కూడా హెచ్చరిస్తూ చాలా చక్కగా ఆ షోని నిర్వహిస్తున్నాడు అనడంలో ఎటువంటి సందేహం లేదు. అయితే ఇదే విషయం మీడియా ముందుకు వచ్చిన గెటప్ శ్రీను తెలిపారు ఈ మధ్యకాలంలోనే. అసలు నాగబాబు గారు చాలా స్ట్రిక్ట్ అని, అయితే ప్రతి ఒక్క పార్టిసిపెంట్కి కూడా ప్రతి ఒక్క పార్టిసిపెంట్ గురించి కూడా నాగబాబు గారికి కొన్ని లెక్కలు ఉంటాయని, ఉదాహరణకి నా నుంచి ఆయన ఏం ఎక్స్పెక్ట్ చేస్తున్నారనే విషయం ఆయనకి అలాగే నాకు పక్కా క్లారిటీ ఉంటుందని, లేకపోతే స్కిట్ని సరిగ్గా చేయలేమని చెప్పాడు గెటప్ శ్రీను. అంతేకాకుండా ఏదైనా స్కిట్ గనక మిస్ఫైర్ అవటం కానీ, లేకపోతే ఎక్కడైనా గనక తప్పులు మాట్లాడినా, ఎవరినైనా ఉద్దేశపూర్వకంగా కావాలని అవహేళన చేసినప్పటికీ కూడా నాగబాబు చాలా స్ట్రిక్ట్గా వార్నింగ్ ఇస్తారని చెప్పారు. అంతేకాకుండా ఏదైనా తప్పుగా, నిర్లక్ష్యంగా, సరిగ్గా ఫోకస్ చేయకుండా స్కిట్ రాసి అది కనుక సక్సెస్ అవ్వకపోతే నాగబాబు చాలా సీరియస్ అవుతారని, అయితే అందరి ముందు కడిగేస్తారని చెప్తున్నాడు గెటప్ శ్రీను. అయితే ఆ తర్వాత తనే భోజనం, తన ఇంటి భోజనాన్ని పెట్టి వాళ్ళని సముదాయించి దీని యొక్క ప్రత్యేకత, దీని ఒక విలువ చాటి చెప్తూ మరొకసారి మళ్ళీ మంచి స్కిట్ కోసం ట్రై చేయండి అంటూ సపోర్ట్ ఇస్తానని చెప్పాడు గెటప్ శ్రీను. అయితే నిజానికి జబర్దస్త్ లాంటి కామెడీ షో ఇన్నేళ్ళు ఆపకుండా ఇంకా ఎంటర్టైన్మెంట్ని రెట్టింపు చేసుకుంటూ ముందుకు వెళ్తుంది అంటే దానికి ప్రధానమైన కారణం నాగబాబు అని చెప్పుకుంటూ వచ్చాడు గెటప్ శ్రీను. ఎందుకంటే నాగబాబు అలా కనుక స్ట్రిక్ట్గా కనుక లేకపోతే ఈ పాటికి ఈ షో ఎప్పుడో మూతపడిపోయేదని కూడా చెప్పాడు. ఆయన కేవలం జడ్జిమెంట్ మాత్రమే ఇవ్వడం కాదు, మా అందరికీ ఆయన ఒక పెద్ద గురువు, మెంటార్, గైడెన్స్, వెల్విషర్ అన్నీ కూడా ఆయనే అని చెప్తున్నారు జబర్దస్త్లో పార్టిసిపేట్ చేసే గెటప్ శ్రీను. ఆయనే కాకుండా మా జబర్దస్త్లో ఎవరైతే పార్టిసిపేట్ చేస్తారో వాళ్ళందరిది కూడా ఇదే మాట అంటూ తన తోటి పార్టిసిపెంట్స్ మాటను కూడా తన వంతు మాటగా చెప్పుకుంటూ వచ్చాడు గెటప్ శ్రీను.